వినాయక చవితి నవరాత్రులను పురస్కరించుకుని అయితే మాత్రం ఇరు తెలుగు రాష్ట్రాలు అంటే మరీ ముఖ్యంగా హైదరాబాద్లో కనుక చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈ వినాయక చవితి నిమజ్జనాల ప్రక్రియ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ నేపథ్యంలో అంటే దాదాపు విగ్రహాలను గంగమ్మ ఒడికి చేరనున్న నేపథ్యంలో ప్రతి గల్లీకి అన్నదానం కూడా నిర్వహించారు. ప్రస్తుతం మనం ఇక్కడ లోయర్ ట్యాంక్ బండ్ వద్ద ఉన్నాము. ఇక్కడ గత 30 సంవత్సరాల నుంచి కూడా మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే గణనాథుడిని ప్రతిష్ఠించి నియమనిష్టలతో పూజించి అన్నదానం నిర్వహిస్తున్నారని ఇప్పటికే నిర్వాహకులు చెప్పుకొచ్చారు. మనతో పాటు నిర్వాహకులు ఉన్నారు. చెప్పండి మేడం, మీ పేరేంటి?
నా పేరు వనజ.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
మేము ఇక్కడ మా ఆయన చిన్నగా ఉన్నప్పటి నుంచి పెడుతుండు, కానీ ఇక్కడ మేము ఇక్కడ వచ్చినప్పటి నుంచి కంటిన్యూ అట్లనే అవుతుంది. మా ఆయన 7th standard నుంచి చిన్నగా ఉన్నప్పటి నుంచి, చిన్న వినాయకుడినప్పటి నుంచి ఇప్పటి వరకు 45 ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతూనే ఉందండి.
అంటే ఇంట్లో ప్రతిష్ఠించి దాదాపు ఒక పెద్ద వినాయకులకి చేసినట్లుగా అన్నదానం కానీ అలా చేస్తున్నారు. అంటే మీకు ఇది ఒక ఆచారమా లేదా సంప్రదాయమా, లేదంటే మీరు కోరిన కోరికలు తీర్చడం వల్ల ఇట్లా జరుపుతున్నారా?
మేము అనుకున్నవన్నీ అవుతున్నాయి కాబట్టి గత 30 సంవత్సరాలుగా మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి దేవుడికి నైవేద్యంగా పెడుతున్నాము.
ఇది మా కుటుంబ సభ్యులమే సంబంధించిన వాళ్ళు, మా ఫ్రెండ్స్ మాత్రమే చేసుకుంటాము.
ఓన్లీ మా కుటుంబానికి సంబంధించింది మాత్రమే.
అన్నదానంలో ఎంతమంది పాల్గొంటారు భక్తులు? ఎంతమంది భక్తులకు మీరు అన్నదానం చేస్తున్నారు ప్రతి సంవత్సరం?
5000 మంది.
1000 వరకు అవుతుంది, 1000 to 1500 వరకు అవుతుందండి.
అంటే మీరు ఈ అన్నదానానికి కానీ పోలీసులు కూడా బందోబస్తు అయ్యి ఏర్పాటు చేస్తున్నారు? అంటే క్యూ లైన్లో తొక్కిసలాట జరగకుండా?
లేదండి, అట్లాంటిది ఏం లేకుండా మొత్తం మా ఫ్యామిలీ మెంబర్సే అన్ని విధాలుగా నిలబడి చేసుకుంటాము. ఏ గొడవ లేకుండా ఇన్ని సంవత్సరాలైన 45 ఇయర్స్ అయినా కూడా ఇంత మటుకు ఏ గొడవ లేకుండా సక్రమంగానే జరిగిందండి.
ఎన్ని అడుగుల విగ్రహాలను ప్రతిష్ఠిస్తున్నారు మీరు ప్రతి సంవత్సరం?
3 feets, 3 to 4 feets వరకు.
చూశారు కదా, 3 ఫీట్స్ అడుగుల వినాయకుడిని పెట్టి దాదాపు ఒక పెద్ద బడా గణేషుకు జరిపినట్టుగా ప్రతి సంవత్సరం కూడా వీరు దాదాపు 1000 మంది నుంచి 1500 వరకు కూడా భక్తులు పాల్గొంటారని, అన్నదానం ప్రతి ఒక్కరికి అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ప్రతి ఒక్కరికి అందజేస్తామని కూడా నిర్వాహకులు అయితే చెప్పుకొచ్చారు. కానీ మనం కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.